వచ్చే ఎన్నికల నాటికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నిర్వీర్యం చేసి జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయంగా కోలుకోలేని దెబ్బతీయాలి అని చంద్రబాబు నాయుడు గారు ఆలోచిస్తూ ఉన్నారు. అఫ్కోర్స్ ఏ రాజకీయ నాయకుడైనా తన ప్రత్యర్థిని, ప్రత్యర్థి రాజకీయ పార్టీని నిర్వీర్యం చేయాలి అని ఆలోచన చేస్తారు కాబట్టి ఆలోచననేమి తప్పు పట్టాల్సిన అవసరం లేదేమో. ఈవెన్ రెండు వేల పదిహేడులో కూడా బాబు గారు అధికారంలో ఉన్నప్పుడు వైసీపీని నిర్వీర్యం చేసే ప్రయత్నాలు చేశారు. ఏకంగా ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలను కొనుగోలు చేసి వాళ్ళలో కొందరికి ఏకంగా మంత్రి పదవులే ఇచ్చారు. కానీ బాబు గారు సక్సెస్ అవ్వలేదు. ఇప్పుడు మళ్ళీ ఇరవై నాలుగు అధికారంలోకి వచ్చారు. ఇక నెక్స్ట్ ఇరవై తొమ్మిదికి వచ్చేసరికి చంద్రబాబు నాయుడు గారి వయసు ఎనభై సంవత్సరాలకు వస్తుంది. డెఫినెట్లీ రాజకీయంగా యాక్టివ్ ఉండరు. తర్వాత వాళ్ళ కొడుకునే నాయకుడిగా ప్రమోట్ చేయాల్సి ఉంటుంది. అటువంటప్పుడు ఒక బలమైన ప్రత్యర్థి లేకుండా పోతే వాళ్ళ కొడుకు ఏమైనా కనుక ఈజీ యాక్సెస్ అవుతుంది అని చెప్పి బాబు గారు ఆలోచించుతూ ఉండొచ్చు. అది కూడా ఏమీ అబ్జెక్ట్ చేయాల్సిన అవసరం లేదేమో. బై డిఫాల్ట్గా వైసీపీని జగన్ నిర్వీర్యం చేస్తే నెక్స్ట్ వాళ్ళ రాజకీయ వాళ్ళ కొడుకు రాజకీయ భవిష్యత్తు కూడా బాగుంటుంది అని చెప్పి బాబు గారు ఆలోచిస్తూ ఉండొచ్చు. అందుకని అధికారంలోకి వచ్చిన మొదటి రోజు నుంచే అటువంటి ప్రయత్నాలు చేయడం మొదలెడుతూ ఉన్నారు రకరకాలుగా. మరి ఏమన్నా సక్సెస్ అవుతాయో లేదో అని చెప్పి అనుకొని ఏకంగా జగన్మోహన్ రెడ్డి గారిని మట్టిలో కలిపేయాలి, ఇంతెత్తు పైన కాంక్రీట్తో కప్పేయండి, శాశ్వతంగా భూమిలో పాతేయండి, శాశ్వతంగా పాతేస్తా ఉండనియను రకరకాలుగా ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తి రకరకాలుగా మాట్లాడుతూ వెళ్తూ ఉన్నారు. ఇవి ఏమాత్రము కూడా ఆమోదయోగ్యమైనటువంటి కామెంట్స్ కానే కాదు, ఆ మాటలు కానే కాదు. అండ్ అదే సమయంలోనే వైసీపీకి సంబంధించినటువంటి నాయకులను తెలుగుదేశం పార్టీలోకే, జనసేనలోకో మొత్తం మీద వైసీపీ నుంచి బయటకు వచ్చే ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారు. వైసీపీ నుంచి బయటకు వచ్చే ప్రయత్నాలు సరే కొన్ని దగ్గరలో సక్సెస్ అవుతున్నారు, వైసీపీ నుంచి కొందరిని తీసుకుంటున్నారు. ఈ క్రమంలో వైసీపీ నుంచి రాజీనామా చేసి టీడీపీలోకి వచ్చేవాళ్ళు, జనసేనలోకి వచ్చేవాళ్ళు, లేదా జనసేన టీడీపీలోకి రావాలని చెప్పి వెయిట్ చేసేవాళ్ళు, వీళ్ళందరికీ కూడా చంద్రబాబు నాయుడు గారు వీళ్ళ కూటమి చుక్కలు చూపెడుతూ ఉందట. ఎలా? ఇటు టీడీపీలో ఆల్రెడీ చేరిన వాళ్ళు వైసీపీ నుంచి వాళ్ళను బయటకు తీసుకురావాలి అనే ఉద్దేశంతో మాత్రమే టీడీపీలో చేర్చుకున్నాం. సో తెలుగుదేశం పార్టీలో ఉన్న వాళ్ళు ఆ నియోజకవర్గంలో ఎవరైతే ఉంటారో మీ మాటకి ఎదురు లేదు, మీ మాటకు తిరుగులేదు, మీరేమీగానే వాళ్ళను పట్టించుకోకండి, వాళ్ళ మాట ఏమీ చెల్లుబాటు కాదు, వాళ్ళని ఎక్కడే కూడా గౌరవించాల్సిన అవసరం కూడా లేదు, వాళ్ళ ఫోన్లు కూడా మీరు లిఫ్ట్ చేయకండి అని చెప్పి చెబుతున్నారు.
అందుకే ఆ పుంగనూరులో కూడా ఆ మున్సిపల్ చైర్మన్ మిగిలిన వాళ్ళందరూ వెళ్ళి చివరికి ఫోన్లు ఎత్తలే, పట్టించుకోలే, దేకలే. సర్పంచ్ కూడా కేర్ చేసేవాడు కదండి, చిన్న చిన్న కార్యకర్త కూడా. ఆ అవమానాల కంటే ఇక్కడే మేలు కదా అని చెప్పి మళ్ళీ వెనక్కి వచ్చేసారు. సో చాలా చోట్ల చంద్రబాబు నాయుడు గారు ఏమంటారు, నెక్స్ట్ లీడర్షిప్ ఆ విధమైనటువంటి ఆదేశాలు కింద వాళ్ళకి ఇస్తూ ఉన్నారు. సో కింద వాళ్ళు కూడా ఈ వైసీపీ నుంచి పోయిన వాళ్ళని క్యాడర్ కూడా దేకట్లేదు, తీవ్రమైనటువంటి అవమానాలు ఫీల్ అవుతున్నారు, తీవ్రమైన అవమానాలు. అండ్ మరొక వైపు సరే టీడీపీలోకి రండి చేర్చుకుందాం చేర్చుకుంటాము అని చెప్పి చర్చలు జరిపి కొందరిని వైసీపీ నుంచి రాజీనామా చేయించి ఇప్పుడు టీడీపీలోకి చేర్చుకోవట్లే, చేర్చుకోకుండా అట్లనే హోల్డ్ చేసి పెడుతున్నారట. ఏమని, స్థానికంగా వ్యతిరేకత వస్తుంది, నిదానంగా చూద్దాంలే, మీరైతే అట్లే ఉండండి అని వైసీపీ నుంచి రిజైన్ చేశారు. అక్కడికేమో వెళ్ళే పరిస్థితి లేదు, వెళ్ళిన వాళ్ళకేమో అవమానం మిగులుతుంది, కొందరికేమో అసలు వెళ్ళే పరిస్థితే లేదు. ఇటు వెనక్కి రాలేక అటు ముందుకు వెళ్ళలేక కొట్టుమిట్టాడుతూ ఉండిపోతూ ఉన్నారు, కొట్టుమిట్టాడుతూ. చంద్రబాబు గారు ఏంటి, వైసీపీలో ఎవరిని లేకుండా చేయాలని దాని ఆలోచన, దాన్ని వీలైనంత వరకు బలహీనం చేయాలని, అందుకని చేర్చుకొని వాళ్ళని దేకకుండా అవమానిస్తూ ఉన్నారు. వాళ్ళకి ఏమి కార్యకర్తలుగానే రెస్పెక్ట్ చేయట్లేదు. కొందరిని చేర్చుకొని కూడా హోల్లో పెట్టి అలా నాంచుతూ వస్తూ ఉన్నారు. సో ఏ వ్యూ పాయింట్లో చూసుకున్నా వైసీపీ నుంచి రాజీనామా చేసి అటు సైడ్ పార్టీలోకి ఎవరైతే వెళ్తారో వాళ్ళు అంతే, అంటే ఏమని ఒక చచ్చిన పాములాగా రాజకీయంగా పడి ఉండాలి అంతే. ఇంకేమైనా కనుక కేసుల భయాలు ఏమైనా ఉంటే కనీసం అవన్నా ఉండవేమని చెప్పి అటు సైడ్ పోతే పోవాలి, లేకుంటే వైసీపీ నుంచి రాజీనామా చేసి సైలెంట్ ఉండాలి. అంత భయస్తులు రాజకీయాల్లో అవసరం లేదు. అంత పెద్ద పాపాలు చేశారా తెలియదు మనకు. కేసుల భయం ఒకటి తప్పించుకునే వైసీపీ నుంచి రాజీనామా చేసి టీడీపీలోకి వెళ్ళడము, లేకపోతే జస్ట్ అలా వాళ్ళు హోల్డ్ చేసి పెట్టినా కూడా మీరు ఎప్పుడంటే అప్పుడు చిత్త మహాప్రభు అని చెప్పి చేతులు రెండు చేతులు జోడించుకొని రెడీగా విగ్రహంలో నిలబడము, ఏదో ఒకటి చేయాలి. అదొకటే మిగిలింది బయట పోయిన వాళ్ళకు. మరి అంతకు మించి వాళ్ళ కలుగుతున్న ప్రయోజనం కానీ దక్కుతున్న గౌరవం కానీ కంప్లీట్గా శూన్యం, కంప్లీట్గా శూన్యం. సో మరి ఇవన్నీ తెలిసి వైసీపీ నుంచి ఇంకెవరైనా కనుక ఇంకా వెళ్ళడానికి వెళ్తా ఉంటున్నారు, ఇంకా కార్పొరేటర్లు, కౌన్సిలర్లు, వీళ్ళు వాళ్ళు వెళ్తారు. అండ్ అదే సమయంలోనే నెక్స్ట్ నియోజకవర్గాల పునర్విభజన కనుక అవకాశం వచ్చి నియోజకవర్గాల సంఖ్య పెరిగే ఛాన్స్ ఉందనుకోండి, అప్పుడు ఇంకా ఎక్కువ మంది పోవచ్చు. సో మనకు అవకాశం దొరుకుతుంది ఒకవేళ. అప్పుడు ఇంకా ఏమంటారు, ఎన్నికలు వచ్చే సగరికి దగ్గరికి అయితే ఎవరు పోరులేండి, మధ్యలోనే ఆ పాసిబిలిటీ ఉంటే ఏమైనా వెళ్తే వెళ్తారేమో. బట్ ఒకటైతే ఫ్యాక్ట్, వైసీపీ నుంచి వచ్చి వెళ్ళిన వాళ్ళకు అవమానాలు మాత్రమే మిగులుతూ ఉన్నాయి, అటువైపు కార్యకర్తలు కూడా దిగట్లేదు.